శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరినాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠంలో నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కంధార్థ ధరువులలో యాభై ఆరవ కంధార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కంధార్థములు అంటే, ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్న దేహియ ఎరుకకు ఎరుకన్న దేహియనిన మాయయనిన గురుతన సాక్ష్యన జప్తన స్ఫురణయనిన ద్రష్టయనిన చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా, మరి చాలా చల మూల మరుమా మెరిగెటిదన్న ఎరిగి తాలే నాని ఎగిరి పొయ్యటిదన్నా చూడ మొక్కటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా అని అంటున్నాడు. ఎరుకన్నను మరుపన్నను. ఎరుక అని అంటే ఎరిగేటిది ఎరుక, ఎరిగేటిదే ఎరుక. ఈ సమస్త జీవ జగత్తునంతా ఎరిగేది గనక అది ఎరుక. మరి మరుపు అంటే అంటే మరుచునది మరుపు, అంటే తనను తాను మరచినటువంటిది మరుపు. అంటే మనం ఒక వస్తువుని కొనుక్కో కొనుగోలు చేసి పట్టుకొని వచ్చినప్పుడు ఇంటిలో ఒక దగ్గర పెట్టి మరి మర్చిపోతాం కదా. అది కొనుగోలు చేసినప్పుడు జ్ఞప్తి ఉన్నది, అది ఎరక ఉన్నది అక్కడ, దాని ఎరకతోనే, దాని జ్ఞానము ద్వారానే, దాని జ్ఞప్తి ద్వారానే దాన్ని కొనుగోలు చేసినాము కదా. మరి అన్ని వస్తువులలో దుకాణంలో ఏది నాణ్యత కలిగినటువంటిదో అందులో ఒక వస్తువుని, ఆ వస్తువుని చూడటానికి వంద వస్తువులను చూసి దాన్ని మనం పరీక్షించి మరి దాన్ని నిర్ణయం చేసి కొనుక్కున్నాము కదా. ఆ కొనుక్కున్నటువంటి వస్తువుని మనం ఇంటిలో వచ్చిన తర్వాత ఆ అలసిపోయి ఎక్కడనో ఇంటిలో పెట్టి మనము అలసిపోయి మర్చిపోయి దాని కొరకు మరి మళ్ళీ ఎదుగులో ఎదుగులాడుకుంటాము కదా, ఎక్కడనో పెట్టినాను ఎక్కడనో పెట్టినాను అన్నటువంటిది. అని అన్నప్పుడు ఆ ఎరుకకు మరుపు అనేటువంటిది దాని స్వభావము.
ఎరకకు మరుపు అనేటువంటిది దాని స్వభావము. ఇక్కడ ఎరక అంటే జ్ఞానము, మరుపు అంటే అజ్ఞానము. అంటే జ్ఞాన దిశ జ్ఞానముతో అది గుర్తెరిగింది, ఆ వస్తువును కొనుగోలు చేసింది, మరి అజ్ఞానములో అది మర్చిపోయింది అని అన్నప్పుడు ఇక్కడ మనకు మరి ఈ సమస్తమును కూడా ఈ గుర్తెరిగేటువంటి తెలివి ఎరకైతే ఉన్నదో ఇది మరి తాను తనను తాను మర్చిపోయింది కదా. ఎప్పుడు అది తల్లి గర్భంలోనికి వచ్చినప్పుడు దానికి ఎరక ఉందా అంటే లేదు, మరుపు. అది మరి ఆ దుఃఖము తెలియదు, దానికి సుఖము తెలియదు. కాబట్టి మరి అది తల్లి గర్భములో నవమాసములు పొంది అది ఒక శిశువుగా అది వరాహావతారములో ఉండి ఆ యొక్క తల్లి యొక్క మలమూత్రములని అది అన్నరూపముగా అది గ్రోలినప్పుడు మరి మరి నేను ఇంతటి నీచమైనటువంటి ఈ జన్మ మానవ జన్మ అనుకున్న గొప్పదే కాబట్టి మరి ఇందులో ఇప్పుడు నేను ఉన్నటువంటి వరాహావతారములో ఈ వరాహావతారం అనేటువంటిది ఎత్తినాము కదా మనం మళ్ళీ మొదలు. కాబట్టి వరాహావతారము అనేటువంటిది నాకు వచ్చింది స్వామి, మళ్ళీ నేను ఇది మరి దుఃఖాన్ని యొక్క మలాన్ని అనుభవిస్తున్నానని వాడి దానికి ఏమైనా ఎరక ఉన్నదా అంటే లేదు. ఎరక ఉంటే అది ఎరక చేసేది కదా. మరి తల్లి గర్భము యందు అది నొప్పులు వచ్చినప్పుడు ఆ యొక్క గర్భము నుండి బయటికి వస్తుంది కదా. మరి అప్పుడు తల్లి అవస్థను తెలి తెలుసు తెలుస్తుందా దానికి అంటే తన అవస్థ తనకు తెలియదు, తల్లి అవస్థ కూడా తనకు తెలియదు. తల్లి మూర్ఛ సమా మూర్ఛ సమాధిలో ఉన్నప్పుడు తనకు బయటికి వచ్చేస్తుంది కదా. మరి వచ్చిన తర్వాత మరి కొద్ది రోజులకు ఆ ఎరక అనేది వస్తుంది కదా. మొదలు అది మరుపుతోని వచ్చిందా ఎరకతోని వచ్చిందా అంటే అది మరుపు స్వరూపంలో బట్టినే అది బహిర్గతమయ్యి తల్లి గర్భం నుండి బయటికి వచ్చిన తర్వాత ఒక ఐదు ఆరు మాసముల తర్వాత అప్పుడు ఎరక వచ్చి నాది నాది అని అంటుంది కదా. ఇక్కడ ఈ నాది అనేటువంటి భావము కూడా అది మరుపు స్వరూపంలో ఉండి, ఎందుకంటే అది మరుపుతోనే వచ్చింది కాబట్టి ఆ మరుపు స్వరూపం లోపలనే తాను వ్యవహారం చేస్తుంది. ఈ ధనము నాదంటుంది, ఇల్లు నాదంటుంది, మరి ఇతరులది అంటుంది, వాళ్ళు వేరే అంటుంది, వీళ్ళు వేరే అంటుంది, ఇవన్నీ చేస్తుంది కదా. ఇక్కడ దేనిని అంటే అజ్ఞానం అనేటువంటి ఆవరణములు అనేటువంటి మరుపులో ఉండే ఇది సకల వ్యవహారములు చేస్తుంది. సకల వ్యవహారములు చేస్తుంది అన్నప్పుడు మరి ఇక్కడ జాగ్రత్త అవస్థ అనేటువంటిది, జాగ్రత్త అవస్థలో కూడా జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకం నెరిగి కర్మేంద్రియముల ద్వారా కర్మ ఆచరిస్తుంది కదా. సూర్యాస్తముల వరకు అంటే ఉదయించి నుంచి మొదలు పెడితే అస్తమించే వరకు, సూర్యుడు అస్తమించే వరకు అంటే తాను ఏ నిద్రలో సుసుప్తి అవస్థ నుంచి అయితే వచ్చిందో మళ్ళీ సుసుప్తి అవస్థకు పోయేంత వరకు కూడా అది వ్యవహారం చేసేదంతా కూడా మరి అది ఏ ఆవరణలో చేస్తుంది అంటే అది అజ్ఞానం అనేటువంటి ఆవరణలోనే చేస్తుంది. మరి సుసుప్తి లోపలికి వెళ్తుంది కదా, అప్పుడు అక్కడ మనసు ఉంటుందా అంటే లేదు. ఆ సుసుప్తి అనేటువంటిది మరి దానికి ఒక జన్మస్థానం కదా, జన్మస్థానానికి పోయినప్పుడు మరి అక్కడ ఏమన్నా ఉంటుందా అంటే ఇక్కడ ఏం లేదు. మరి దాని నుండి మళ్ళీ స్వప్నావస్థకు పోయినప్పుడు మళ్ళీ అక్కడ సకల వ్యవహారములు చిత్త విచిత్రములైనటువంటి యొక్క సూక్ష్మ భోగాలన్నిటిని కూడా అనుభవిస్తుంది కదా.
మరి ఇక్కడ జాగ్రత్త అవస్థలో సూర్య స్థూల శరీరము ద్వారా స్థూల భోగాలను అనుభవిస్తుంది. మరి అక్కడ స్వప్నావస్థలో అక్కడ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకుంటుంది. అక్కడ కూడా అక్కడ కూడా ఈ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో మరి అక్కడ సూక్ష్మ సూక్ష్మ భోగాలు అనేటువంటిది చిత్ర విచిత్రమైనటువంటి భోగాలన్నింటినీ అనుభవిస్తుంది కదా. మరి ఈ రెండు దేని నుండి వచ్చినాయి ఇవి అంటే ఆ సుసుప్తి అనేటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారం నుంచే వచ్చినాయి. కాబట్టి ఇది చీకటింటి దీపము అని అన్నారు. కాబట్టి ఈ దీపం అనేటువంటిది మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే ఆ జ్ఞానం అనేటువంటిది ఒక ప్రకాశము. ఆ ప్రకాశం అనేటువంటిది ఒక మనము దీపముని మనం చూసినట్లయితే ఆ దీపమును మనం వెలిగించినప్పుడు దానికి ఒక బుగ్గ పెడతాము కదా, ఆ బుగ్గతో మొదలు అది పెట్టి మనము ఆ దీపమును వెలిగించినప్పుడు దీపము అది మరి ప్రకాశిస్తుంది కదా, కాంతి ప్రకాశం ప్రాంత కాంతి ప్రకాశముతో అది ఇల్లంతా ప్రకాశిస్తుంది కదా. అది ఇల్లంతా ప్రకాశిస్తూ మరి దాని అందు కొరడ కొరడగట్టినటువంటి ఆ ఒక వత్తి ఏదైతే ఉన్నదో అది దాని అందు ఆ ఒక ఆవరణం అనేటువంటిది మసి ఆ బుగ్గకు రావడం వలన అది ఏమవుతుంది అంటే కొరడగడుతుంది. అంటే అంతకుముందు వెలిగింది అదే వత్తి, మరి ఇప్పుడు వెలిగేది కూడా అదే వత్తి. అంటే అప్పుడు ప్రకాశవంతంగా వెలిగింది. మరి ఇప్పుడు ఏమైంది ఇక్కడ అంటే అది వెలుగుతూ వెలుగుతూ దాని అందు కొరడ కొరడ అనేటువంటిది ఒక కొర అనేటువంటిది దాని అందు రావడం వల్ల కరడుగట్టి కొరడగట్టిన దీపము అని అంటున్నాము. అంటే అది చీకటింటి దీపం, అది ఆ చీకటి లోపలనే ప్రకాశిస్తుంది. కాబట్టి ఆ యొక్క జాగ్రత్త స్వప్న సుసుప్తి అవస్థ లోపల ఇది కొరడగడుతుంది, ఉన్నంత జ్ఞానము ఉండలేకపోతుంది. కాబట్టి రెండు వేరుగా ఉన్నాయంటే ఒకటే దీపము అది ప్రకాశిస్తుంది, అది కొరడగట్టినప్పుడు దాన్ని అజ్ఞానము అని అంటున్నాము. కాబట్టి అది జ్ఞానమే అజ్ఞానముగా మార్పు చెందుతుంది. కాబట్టి అందుకొరకు మరుపన తొలిమేనులు మూడు. ఈ మరుపనేటువంటి మూడు శరీరాలు కూడా, ఈ మూడు శరీరాలు ఏదైతే చెప్తున్నారో మనకు దాని భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు అది మరుపు అన్నాడు. మూడు శరీరాలు ఏమన్నాడు ఇక్కడ అంటే మరుపు అని అన్నాడు. కాబట్టి అది నాలుగవ శరీరమైనటువంటిది మహాకారణ శరీరమే, అది ఎరుక, అదే జ్ఞానము, అదే అదే ఎరుక. కాబట్టి అందుకొరకు మనకు మరి ఒక పాటలో ఏమంటాడంటే విఠల్ గారు, గురుదరి జేరుగదేవో మనస పరమును జోపుగదే, గురుదరి జేరుగదేవో మనస పరమును జోపుగదే, గురుడు నరుండని మదిని తలంపకు పరగంగను పరమాత్ముడే మనస, గురుదరి చేరుగదేవో మనస పరమును జోపుగదే. క్షుప్తి పాస సుప్తి సంగమములు క్షుద్రజీవి మానవులకు సమమే, జ్ఞానమే అధికము మానవ జాతికి, జ్ఞానము లేనిచో మానవ పశువే, గురుదరి చేరుగదేవు మనస పరమును చూపుగదే.
ఈ క్షుప్తి పాస ఆలస్యము అంటే సుప్తి, ఈ క్షుప్తి అనేటువంటిది ఈ ఆకలి, ఈ యొక్క సుప్తి అనేటువంటిది నిద్ర, క్షుప్తి అనేటువంటిది దాహము. ఇవి ఇవి అన్నిటికీ ఉన్నాయి కదా, పశుపక్షాదులకు కూడా ఉన్నవి కదా. ఈ జాగ్రత్త, ఈ యొక్క సుసుప్తి, ఈ యొక్క నిద్ర, ఆలస్యము, సంగమము, ఆకలి, దాహం అనేటువంటి అన్నిటికీ ఉన్నాయి కదా. మరి ఇక్కడ నీకు కూడా ఉన్నాయి కదా. మరి నీవు వాటితో ఈ మూడవస్థల యందు మగ్గినట్లయితే జాగ్రత్త యందు ఆకలి, దప్పులు, సుసుప్తి, నిద్ర అనేటువంటిది ఈ మూడు నీకు ఉన్నవి, వాటికి ఉన్నవి. కాబట్టి నీవు సర్వాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానము నీకుంది, వాటికి లేదు. ఎందుకంటే అది పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానము నీలోపట్నే ఉన్నది. ఆ జ్ఞానమే ఇవన్నీ తయారు చేసింది కాబట్టి ఇవన్నిటిని కూడా అది సత్యమని ఊహిస్తుంది కదా. మరి దేని అందు ఉండి అంటే ఈ అజ్ఞానం అనేటువంటి ఆవరణం అంది ఉండే ఇవన్నిటిని అది సత్యము సత్యం అనేటువంటి నిరూపించుకుంటుంది, నిర్ణయం చేసుకుంటుంది, తిరుగుతుంది, గుళ్ళు గోపురాలు తిరుగుతుంది, దేవుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెప్పి తిరుగుతుంది కదా. మరి తన లోపట తాను చూసుకుంటుందా అంటే తన లోపట తాను చూసుకోవడం లేదు. కాబట్టి ఇది ఎరుకకు మరుపు సహజం సహజము. కాబట్టి అది మరుపుతోనే వచ్చింది కాబట్టి ఈ మరుపులోనే ఎరుక అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మరి ఎరుక ఎప్పుడు ఇది అంటే గురుముఖత ఎరుక అనేటువంటిది ఆత్మస్వరూపం ఎప్పుడైతే నిర్ణయం అవుతుందో, ఆకాశ ఆత్మల స్వరూప ఆకాశాత్మ నిర్ణయము ఎప్పుడైతే గురుముఖత నీవు తెలుసుకుంటున్నావో అప్పుడు ఈ ఆవరణం అనేటువంటిది, పెంచీకటి అనేటువంటిది లేకుండా పోతుంది, జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. ఆ ఎరుకతోనే నీవు సర్వాన్ని ఎరుగుతున్నావు కాబట్టి ఎరిగేది ఎరుక. కాబట్టి ఎరుకన్నను మరుపన్నను ఎరుక ఎరుకనే అంటే ఎరుకన్నా ఈ ఎరుకన్న ఎరుకకు ఎరుకన్నా. కాబట్టి ఈ ఎరుక అనేటువంటిది ఈ ఎట్లున్నది మరి ఇక్కడ అంటే ఈ యొక్క ఈ ఎరుక అనేటువంటిది ఎరిగేటిది ఎరుక అనినను, ఎరుకన్నను మరుపు అన్నను ఎరుకకు ఎరుకన్నా అంటే ఎరుకను ఎరిగేది ఎరుక అని అన్నా, ఎరుకను ఎరుకను ఎరిగేటిది ఎరుక అని అన్నా అని అంటే ఇక్కడ ఈ తాను జ్ఞాన ప్రకాశముతో ప్రకాశించేటువంటి తాను ఎవరైతే ఉన్నాడో వాడు ఇక్కడ ఈ శరీరంలో కూడా ఎవరు అతడు అంటే ప్రత్యేగాత్మ. కాబట్టి ఈ ప్రత్యేగాత్మగా ఉన్న తాను పరమాత్మననే అంటే పరమాత్మననేటువంటి నిర్ణయము ఎరుగుతున్నాడు కదా. కాబట్టి ఆ పరమాత్మని నేనే అనేటువంటిది ఎరుగుతున్నాడు కదా. ఈ ప్రత్యేగాత్మనే పరమాత్మ అని ఎరుగుతున్నాడు కదా. అందుకొరకు మనకు భద్రాద్రి రామశతకములో ఏమన్నాడు అక్కడ అంటే భద్రాద్రి రామ శతకంలో, ఇన్ని ఎరిగిన ఎరుకయే పరమాత్మయని ఎరింగి, ఇన్ని ఎరిగిన ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్య యోగంబు సాధించి సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోను అని అన్నాడు కదా. అందుకొరకు ఇన్ని ఎరిగినటువంటి ఈ ఎరుకనే, ఈ ప్రత్యేగాత్మనే ఆ పరమాత్మ అనేటువంటి దాన్ని ఎరిగి నేనే పరమాత్మ స్వరూపం అని ఎరుగుతుంది. కాబట్టి దానిని ఏమన్నారు ఇక్కడ అంటే ఎరుకను ఎరుకను ఎరిగేటిది ఎరుక ఎరుకనే అని నిర్ణయము. కాబట్టి ఎరుకకు ఎరుకన్నా అంటే ఎరుకని ఎరిగేటిదన్నా ఎరుకనే. కాబట్టి దేహి అని నన్ను అంటే ఇక్కడ దేహి అనేటువంటి దేహి అనేటువంటిది ఏది ఇక్కడ అంటే దేహి అనేటువంటిది దేహమును విడిచి ఉన్నదా? దేహమును విడిచి ఉండేటందుకు దానికి చోటే లేదు కనుక మరి దేహమును విడనాడి అది దేహము దేహి లేదు. కాబట్టి ఈ యొక్క ఎరుకను దేహి అని నిర్ణయం చేసినారు. కాబట్టి దేహమును విడిచి దేహి అనేటువంటిది ఉండ ఉండటానికి వీల్లేదు. కాబట్టి ఆ దేహి అనేటువంటిది ఎరుక అనేటువంటిది ఇక్కడ శరీరం అనేటువంటి దానిని ఆటాడిస్తుంది. కాబట్టి అదే ఇక్కడ దేహి అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ, ఎరుకన్న దేహి అన్ దేహి అని నన్ను మాయ అని నన్ అని అంటాడు ఇక్కడ. అంటే మాయ అని ఈ ఎరుకకే అన్నారు. ఎట్లా అంటే ఇంద్రజాలకుడు ఏ పరికరములు లేకుండా తన మనోసంకల్పముచే సకలమును సృష్టించి సర్వమానవులకు అది ఉన్నట్లు మరి సకల విధ కర్మానుభవము అతడు అవి ఉన్నట్లు నిజముగా ఉన్నట్లు అందరికీ ఆ కండ్లకు తెలియజేస్తున్నాడు కదా. అంటే అది దాన్ని కనకట్టు విద్య అని అంటారు. అంటే వాటి వారిని చూసేటువంటి వాళ్ళందరినీ కండ్లను కూడా వాడు కట్టేస్తాడు. కాబట్టి కట్టిపడేసి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా నిజమే అని వాళ్ళు చూసే వారందరూ కూడా అవి నిజమైనటువంటి బొమ్మలే, నిజమైనటువంటి దేవుళ్ళే, నిజమైనటువంటి పూజలే, నిజమైనటువంటివి అని చెప్పి అంటారు కదా, అనుకునేటట్టు చేస్తాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి కలగజేయనటువంటి అట ఆ విధముగా సకల జగమును తెలియజేయును కనుక ఈ ఎరుకనే మాయ అని చెప్పబడుచున్న చెప్పబడుచున్నది. కాబట్టి సకల జగమంతా కూడా చేసేటువంటిది అంతా కూడా సకల జగత్తంతా కూడా అది మాయనే. కాబట్టి అది ఇంద్రజాల స్వరూపం అనేటువంటిది, ఈ జగత్ స్వరూపం అనేటువంటిది మాయ, ఎరుకనే మాయ అని కూడా పెద్దలు నిర్ణయం చేసినారు. ఇంకేమంటున్నాడు ఇక్కడ, గురుతన అంటే గురుతన అంటే ఏ అవయవమునకు ఆ అవయవము మనం గుర్తుగా నిర్ణయించుకుంటున్నాం కదా. ఇప్పుడు మన చేతులు ఉన్నాయి, చేతులు అని చెప్పి ఈ అవయవం అనేటువంటి చేతులను చేతులను అంటున్నాం కదా, నోరును నోరని అంటున్నాం కదా, ముక్కుని ముక్కు అని అంటున్నాం కదా, చెవుని చెవు అంటుంటాం కదా, నడుముని నడుము అని అంటున్నాం కదా, కాళ్ళని కాళ్ళు అని చెప్పి ఈ అవయవములను మనము గుర్తు ఎరిగి చెప్తున్నాము కదా, నా కాలు, నా చెయ్యి, నా ముక్కు, ముక్కు అని అంటే దేన్ని దాన్ని చెప్తున్నామా, దేన్ని ఇప్పుడు ముక్కు చెవుని బట్టి ముక్కు అని, ముక్కును చెవుని బట్టి చెవు అని చెప్తున్నామా అంటే లేదు. కాబట్టి ఏ అవయవమును ఆ అవయవముగా మనం గుర్తించి చెప్తున్నాము కాబట్టి ఆ ఎరుకనే ఆ గుర్తు అనేటువంటి దాన్ని ఎరుగుతుంది. కాబట్టి ఆ గుర్తు అనే రూపంలో ఎరుకనే ఉంది. కాబట్టి దాన్ని గురుతనినా గురుతనినా అని అన్నారు. ఇంకేమంటున్నాడు? గురుతన సాక్ష్యన అంటే ఈ సాక్షి అనేటువంటిది ఎక్కడ ఎట్లా ఉంది అంటే అది సకలము కనునది వినునది కనుక ఎరుకను సాక్షి అని మనకు పెద్దలు చెప్పినారు. అది సకలము కనునది అంటే సూచునది, మరి వినునది అదే కదా, సూచేది అదే కదా. కాబట్టి సూచేది వినేది అనేది అంతా అదే. కాబట్టి అది ఎలా ఉంది అంటే అది సాక్షి స్వరూపములో ఉన్నది అని అన్నప్పుడు సాక్షి అనేటువంటి వాడు మూడోవాడు. మూడోవాడు అంటే అప్పు ఇచ్చేవాడు, అప్పు తీసుకునేటువంటి వానికి ఇద్దరికి సాక్షిగా ఉన్నటువంటి వాడు వాడు సాక్షి అంటారు. కాబట్టి సాక్షి అనేటువంటిది ఇక్కడ ఈ యొక్క అక్షరాక్షరులకు సాక్షి స్వరూపంలో ఉన్నటువంటి పురుషోత్తముడు అనేటువంటి వాడే సాక్షి స్వరూపము. కాబట్టి ఎరుకనే సాక్షి స్వరూపముగా పెద్దలు నిర్ణయం చేసినారు. ఇంకేమంటున్నాడు ఇక్కడ? సాక్షణ జప్తన అంటే ఈ జ్ఞప్తి అనేటువంటిది ఎట్లా ఉంటుంది ఇది అని అంటే సకలమును తలంచున్నది కనుక ఆ సకలమును తెల తెలుసుకునేటువంటిది, సకలమును ఊహించేటువంటిది, సకలమును తలంచేది కనుక ఈ ఎరుకకే జ్ఞప్తి అని చెప్పబడుచున్నది. కాబట్టి నీకు జ్ఞాపకం ఉందా, నీకు జ్ఞప్తి ఉన్నదా అది అని అంటాము కదా. మరి ఆ విధంగా ఆ జ్ఞప్తికి తెచ్చుకునేటువంటిది ఇక్కడ ఏదంటే ఎరుకనే. కాబట్టి దాన్ని జ్ఞప్తి అని అన్నా కూడా ఎరకనే అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసుకు చేస్తున్నాడు. ఎవరిక్కడ అంటే భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కందార్థం యందు ఇవన్నీ పేర్లు ఎరకకే చెప్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ ఇంకేమంటున్నాడు? స్ఫురణయనినా అంటే స్ఫురణ అంటే సకలము ఎరక కదా తోచుతున్నదంతా, ఈ స్ఫురించేటువంటిదంతా. ఇది స్మృతి శృతి అనేటువంటి రెండు పదార్థముల ద్వారా స్ఫుర స్ఫురణ అనేటువంటిది స్మృతి కలిగించేటువంటిది. అది ఆ తోచేదంతా కూడా ఎరకకే కదా. ఈ జగమ జగత్తంతా తోచేదంతా ఎవరికి తోచుతున్నది అంటే ఆ ఎరకకే తోచుచున్నది. కాబట్టి ఎరకనే స్ఫురణ, కాబట్టి ఎరక అని అన్నారు. ఇంకేమన్నారు ఇక్కడ అంటే స్ఫురణయన ద్రష్టయనిన చూడు మొకటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా. స్ఫురణయన ద్రష్టయనినన్ అంటే ఎరుక తనయందు తన సకల వ్యవహారములు తెలుసుకునుచున్నది కనుక ఎరుక తనలోనున్నటువంటి తన సకల వ్యవహారములను ఏది తెలుసుకుంటుంది అంటే ఆ ఎరుకనే తెలుసుకుంటుంది కనుక ఎరుకను ద్రష్ట అని చెప్పినారు. అది ద్రష్ట రూపంలో అంటే ద్రష్ట దృక్కు దృశ్యం, ఇది త్రిపుటిలో వస్తుంది కదా మనకు. అంటే ఈ యొక్క దృక్కు దృశ్యము ద్రష్ట, ద్రష్ట అనేటువంటి వాడు జాతృ కాబట్టి ద్రష్ట అనేటువంటిదే ఇక్కడ ఈ ఎరుక రూపంలో ఉండి సకల వ్యవహారములను తెలుసుకుంటుంది కదా. అంటే కూటస్థుని రూపంలో ఉండేటువంటిదే అది ద్రష్ట స్వరూపంలో ఉండి సర్వాన్ని తెలుసుకుంటుంది కాబట్టి దానికి ద్రష్ట అని అన్నారు. ఇంకేమంటున్నాడు ఇంకా? ద్రష్టయని నా చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా, మరి చాలా అచలమూల మరుమ మెరిగెటిదన్న ఎరిగి తాలే నాని ఎరిగి ఎగిరిపోయేటిదన్నా, ఎరిగి తాలే నాని ఎగిరిపోయేటిదన్నా చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా. ఈ ఎరుక లేనిచో మనము దేనిని కూడా చూడజాలము, తెలుసుకొనజాలము, ఎరగజాలము. కాబట్టి ఆ సర్వమును తెలుసుకునేది చూచేది ఏది ఇక్కడ అంటే ఎరుకనే. మరి అదే సర్వమును చూసినట్లు ఎరుక మరి గురు కృపతే గురు కరుణ ద్వారా అచల పరిపూర్ణ పరభావ్యమును కూడా అది చూస్తుంది. అది అచలము, నేను చలనము. కాబట్టి నేను చలింప నేను చలించేటువంటి దానిని అది చలనము లేనటువంటిది అచల పరిపూర్ణ పరభావ్యం అని చెప్పి గురుముఖత కూడా ఎరిగేది ఎరుకనే. కాబట్టి ఈ యొక్క చలనముల గల తనను తెలుసుకొని తాను లేనని తనంతట తాను లేకుండా పోవుచున్నది. ఎప్పుడైతే గురు సూచన యందు తనకు మూలము కానీ స్థానము కానీ ఎప్పుడైతే లేదని అది గురు నిర్ణయం స్వారముగా నిర్ణయింపబడుతుందో అది అది గురుడు అన్నది ఉన్నది, గురుడు అన్నది లేకున్నదే, నేనన్నదే లేకున్నది అనేటువంటి విధానము లోపల తాను లేనని తనంతట తాను లేకుండా పోవుచున్నది ఎరుకే అని, ఎరుకనే అని తెలుసుకోమని కందార్థంలో మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.